వీడియో లాస్ట్ దాకా చూడండి, సర్ప్రైజ్ ఉంది. చికెన్ ఎలా వండాలో వీడియో చూపెడతా. ముందుగానే 3 కిలోలన్నర చికెన్ తెచ్చుకున్నాం. దానికి సరిపడా ఒక హాఫ్ కేజీ పెరుగు, ఒక 10 చెంచాల కారపొడి, మసాలా, తగినంత ఉప్పు, ఇంగు వేసి కలిపి రెడీ పెట్టుకున్నాం. ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టాలి. స్టవ్ అంటి పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచుడు పెట్టినాం. అందులో 2 చెంచాలు నూనె పోసినాం. ఇగో పచ్చిమిరపకాయలు వేసుకున్నాం, ఉల్లిగడ్డలు, కళ్యామాకు, ఒక చెంచాడు పసుపు, ఒక చెంచాడు అల్లం వెల్లిపాయ, అర చెంచాడు ఇంగు వేసి పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి. ఇప్పుడు కొంచెం చికెన్ ఉమ్మగిలింది. ఉమ్మగిలిన తర్వాత అందులో నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు మనం నీళ్ళు పోసుకున్నాం. ఇది ఉడకనివ్వాలి. కూర రెడీ అయింది. ఇప్పుడు మసాలా వేసుకోవాలి. దీన్ని కలిపి స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. కూర రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నంతో కానీ చపాతీతోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ కావాలంటుంది చికెను.